Social మీడియాలో ఏ హీరో ఫ్యాన్స్నైనా ఆపగలమేమో కానీ నందమూరి నరసింహం బాలకృష్ణ ఫ్యాన్స్నైతే ఆపలేం. దానికి కారణం కూడా అందరికీ తెలిసిందే. Full juice, full active, full ఎనర్జిక్గా ఎప్పుడూ సందడి సందడిగా రెడ్ బుల్ తాగిన ఎనర్జీతో ఫుల్ జోష్గా కనిపిస్తూ ఉంటారు నందమూరి ఫ్యాన్స్. కాగా అలాంటి ఫ్యాన్స్కి ఇంకా ఎనర్జీ ఇచ్చే న్యూస్ ఇప్పుడు నెటింట్లో వైరల్గా మారుతూ ఉంది. తాజాగా సోషల్ మీడియాలో బాలయ్య ఫ్యాన్స్కు సంబంధించిన ఓ న్యూస్ హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతూ ఉంది. బాలయ్య ప్రజెంట్ బాబీ దర్శకత్వంలో ఓ సినిమా ఓకే చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈ యొక్క సినిమా కోసం తీవ్ర స్థాయిలో కష్టపడుతూ ఉన్నారు బాలయ్య బాబు. కాగా బాలయ్య పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క సినిమా నుంచి టైటిల్ టీజర్ను కూడా రిలీజ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మేకర్స్. ఇక జూన్ పదిన బాలయ్య బాబు పుట్టినరోజు జరుపుకోనున్నారు. ఇక ఈ యొక్క క్రమంలోనే బాలయ్య సినిమాకు సంబంధించి టైటిల్ టీజర్ను రిలీజ్ చేయాలంటూ మేకర్స్ నిర్ణయం తీసుకున్నారట. దీనికి సంబంధించిన వర్క్ కూడా స్టార్ట్ చేశారు. అంతేకాకుండా అదే రోజున అఖండ సినిమాను అఫీషియల్గా అప్డేట్ కూడా రాబోతుంది అంటూ ఓ న్యూస్ ఇప్పుడు ట్రెండ్ అవుతూ ఉంది. దీంతో సోషల్ మీడియా మొత్తం నందమూరి ఫ్యాన్స్ ఈ యొక్క వార్తలను బాగా హైలైట్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు, కెరియర్లోనే ఫస్ట్ టైం akhanda two కోసం బాలయ్య భారీ రెమ్యునరేషన్ కూడా డిమాండ్ చేస్తున్నట్లు కూడా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. బోయపాటి శ్రీను ఈ యొక్క సినిమాను అఖండకు మించి రేంజ్లో రాసుకున్నారట. ఖచ్చితంగా ఈ యొక్క సినిమా బాక్సాఫీస్ రికార్డును బద్దలు కొడుతుందని అందరూ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే ఇక అఖండ టూ కోసం ఇటు నందమూరి ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ కూడా ఈ యొక్క మూవీ కోసం బాగా ఈగర్గా వెయిట్ చేస్తున్నారనే చెప్పాలి. అయితే వీరిద్దరి కెరియర్లో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ మూవీలు భారీ విజయాలు అందుకున్నాయి. భారీ బాలయ్య కెరియర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్లుగా కూడా ఈ యొక్క మూవీలు నిలిచాయి. ఇక ఇప్పుడు తాజాగా అఖండ టూ కూడా వచ్చి మరిన్ని రికార్డులను నెలకొల్పుతుందని నందమూరి ఫ్యాన్స్ అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు.